నమస్తే అండి, welcome back to Konaseema sister YouTube channel. ఇవాల్టి వీడియోలో కెమికల్ ఫ్రీ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను ఈ వినాయకుడిని కూరగాయలను ఉపయోగించి తయారు చేయబోతున్నాను. ఆర్టిఫిషియల్ రంగులతో, కెమికల్స్తో తయారు చేసిన విగ్రహాలను ఉపయోగించడం వల్ల మన పర్యావరణానికి హాని కలుగుతుంది. సో వీలైతే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదు అంటే మట్టి వినాయకుడిని కొని ఉపయోగించండి. వినాయకుడిని తయారు చేయడానికి నేను టమాటాలను, పచ్చిమిర్చి, దొండకాయలను ఉపయోగించాను. దీనికి రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, రెండు దొండకాయలు, రెండు క్యారెట్ ముక్కలు, దొండకాయ ముక్కల్నే కట్ చేసి చెవులుగా ఉపయోగించాను. ఒక ముత్యాల దండ, రెండు లవంగాలను ఉపయోగించాను. ముందు బేస్గా చిన్న క్యారెట్ ముక్కను కట్ చేసి దానిపైనే రెండు టమాటాలను టూత్ పిక్స్ ఉపయోగించి అటాచ్ చేశాను. కింద బేస్గా చేసిన క్యారెట్ ముక్క ఫ్లాట్గా లేకపోతే విగ్రహం నిలబడదు. దొండకాయ ముక్కలను టూత్ పిక్స్ సాయంతో చెవులుగా అటాచ్ చేశాను.
రెండు దొండకాయలు తీసుకుని టూత్పిక్ సాయంతో కాళ్ళలాగా అమర్చాను.
ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని తీసుకొని దానిని చెయ్యిలాగా అమర్చాను. చేతిలో లడ్డూలు పెట్టే విధంగా కొద్దిగా కట్ చేసి రెండు స్వీట్ కార్న్ తీసుకుని లడ్డూలాగా అమర్చాను. మరొక పచ్చిమిర్చిని కూడా టూత్పిక్ సాయంతో రెండవ చెయ్యిలాగా అమర్చాను. ఇప్పుడు ఒక క్యారెట్ ముక్కని కిరీటం షేప్లో కట్ చేసి టూత్పిక్ సాయంతో అటాచ్ చేశాను. ముత్యాలను కళ్ళ కింద అమర్చాను. నా దగ్గరున్న స్టోన్ చైన్ను బొట్టు కింద పెట్టాను. దీని బదులు వైట్ అండ్ రెడ్ కలర్లో బొట్టు కూడా పెట్టవచ్చు. అలంకారం కోసం రెండు చైన్లను వేశాను.
కొంచెం మెలితిరిగిన పచ్చిమిర్చిని తొండంలా సెట్ చేశాను. రెండు టూత్ పిక్ ముక్కలను కట్ చేసి రెండు దంతాలుగా పెట్టాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe to Konaseema sister YouTube channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ పొందడం కోసం గంట సింబల్ను ట్యాప్ చేయండి. Thank you for watching.